హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులోనే ఉండాలి. Welcome back my YouTube channel Lucky Talks. Friends, మామిడికాయలతో ముక్కలు పచ్చడి పెట్టాను. ఎలా చే పెట్టానో చూడండి. నచ్చితే ఒక లైక్ వేయండి, సర్చ్ చేసుకోండి, స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి. మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. వీడియోలోకి వచ్చేసేయండి. రెండు మామిడికాయలు తీసుకున్నాను. రెండు మామిడికాయలు తీసుకొని ముందుగా మంచిగా కడిగేసి తుడిచేసి పెట్టుకోండి. తర్వాత ఇక్కడ తొడియం తీసేసేయాలి. తొడియం తీసేసి యా మామిడికాయ చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్. ఇది మనం ఆవకాయ కూడా పెట్టుకోవచ్చు, ముక్కల పచ్చడి కూడా పెట్టుకోవచ్చు, తురిమి పచ్చడి పెట్టుకోవచ్చు. ఆవకాయతో ఎన్ని రకాలైన చేసుకోవచ్చు. రెండు మామిడికాయలు తీసుకున్నాను. ఇదిగో ఇట్లా తుడిచేసుకొని కడిగేసి తుడిచేసి పెట్టుకున్నాను. ముక్కలుగా మీకు ఇట్లా కట్ చేసుకున్నాను. కొంచెం చిన్నది ఉండదు, అంత పెద్దది ఉండదు. నేను ఎలా కట్ చేసుకున్నానో చూపిస్తున్నాను చూడండి. అలా కట్ చేసుకోండి మొత్తము. అలాగే ముక్కలన్నీ నేను కట్ చేయించుకున్న రెండు మామిడికాయలు మొత్తం కట్ చేసేసేసాను. కానీ కాయ మాత్రం చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్. ఇది రెండో కాయ. రెండో కాయ కూడా కట్ చేపించే కట్ చేస్తుంటే చూ చూపిస్తాను. చూసారా ఎంత గట్టిగా ఉందో కాయ. ఇది ఇది ఆవకాయ కూడా పెట్టుకోవచ్చు మనం. ఇది మార్కెట్లో తెచ్చాను నేను, ఇంటి దగ్గర మార్కెట్ జరుగుతుంటే. ఇవి కూడా అట్లాగే ముక్కలన్నీ కట్ చేసేసాను. మొత్తము మొత్తం ముక్కలు కట్ చేసుకున్న తర్వాత మీకు ప్లేట్లో చూపిస్తున్నాను చూడండి. ఇన్ని వచ్చినాయి రెండు రెండు కాయలకి ఇన్ని ముక్కలు. కొలత కూడా చూపిస్తాను మీకు. తర్వాత ఆరిపోయిన బేసిన కడిగేసి ముందు పెట్టేసుకోవాలి మీరు. బేసిన్లో ఇదిగోండి చిన్న బాక్స్ నిండా ముక్కలు వచ్చినాయి. చిన్న బాక్స్ ఇది చూపిస్తున్నాను చూడండి. అందులో వేసేస్తున్నాను. దీనికి నేను తర్వాత అందులో వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు వేసాను. ఒక స్పూన్ పసుపు వేసేసిన తర్వాత మూడు స్పూన్లు సాల్ట్ వేసాను. చూపిస్తున్నాను చూడండి మీకు కొలత కూడా. స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మళ్ళీ మీరు ఇది తెలియదు. మూడు స్పూన్లు వేసాను. మూడు స్పూన్లు వేసి ఇంకొంచెం వేసాను, అంటే మూడున్నర స్పూను. ఇదేమో జీలకర్ర పొడి, జీలకర్ర పొడి ఏమో రెండు స్పూన్లు వేసాను. తర్వాత కొంచెం మెంతులు వేసాను. కొంచెం వేసుకోవాలి మనకి, ఆవకాయలో వేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఇది మెంతి పిండి ఆవు పిండి రెండు కలిపి వేయించేసుకున్నా, అది నాకు దగ్గర ఉంది అందుకని అది రెండు స్పూన్లు వేసాను. కారం వచ్చి మీకు ఐదు స్పూన్లు వేసాను. ఐదు ఆరు స్పూన్లు వేసాను ఫ్రెండ్స్. ఆరు స్పూన్లు వేసాను. మీకు స్పూన్లు కూడా లెక్క అక్కడ చూపిస్తున్నాను చూడండి. ఆరు స్పూన్లు వేసా, ఒక ఒకటి స్కిప్ అయింది. ఆరు స్పూన్లు వేసాను. మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఇట్లా గరిటతో తిప్పండి, చేయబెట్టవాకండి, గరిటతో తిప్పుకోండి. ఇది మనకి నెల రోజుల పైన ఉంటుంది. మనం జాగ్రత్తగా తడి చేయ తడి వంటకుండా ఒక నెల రోజులు ఖచ్చితంగా ఉంటుంది. మనకి దోశల్లో కానీ అన్నంలో కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మొత్తం కలిసిపోవాలి. ఇది మీ దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనెతో వాడండి. నేను రిఫైండ్ ఆయిల్ వాడాను, అంటే గోల్డ్ రఫ్ ఫ్రీడమ్ ఉంటుంది కదా, సారీ రిఫైండ్ కాదు, ఫ్రీడము ఫ్రీడమ్ ఆయిల్ ఆడాను. మొత్తం వేసేసాను. మొత్తం వేసేసి మొత్తం మళ్ళీ దీంట్లో నూనె వేసిన తర్వాత మనం మొత్తం కలిసిందా లేదా ఉప్పు మూడు రోజుల తర్వాత తెలుస్తుంది. తర్వాత ధనియాల పౌడర్ వేసాను ఒక స్పూను. తర్వాత వెల్లుల్లిపాయలు మొత్తము పొట్టు తీసేసుకొని మొత్తం ఎక్కువ వేసుకున్నా చాలా బాగుంటుంది. కానీ రెండు కాయలకే కదా ఫ్రెండ్స్, అన్నీ సరిపోతాయి నా దగ్గర. అంటే రెండు పాయలు వేసాను. రెండు పాయలకి కొంచెమేమో పోపులో వేసాను. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత మొత్తం ఒకసారి తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, మంచిగా ముక్కకు మొత్తం కలవాలి. ఉప్పు కారము మనం వేసిన పొడులన్నీ మొత్తం కలిసేలాగా మొత్తం తిప్పుకున్న తర్వాత తర్వాత బాండీ పెట్టుకున్నాను. బాండీలో నూనె వేసుకున్నాను. జీర జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఇంగువ, కొంచెం మెంతులు కూడా వేసాను ఫ్రెండ్స్. కొంచెం వేసుకోవాలి మనం, మెంతులు తింటే చాలా మంచిది మనకి ఇది. తర్వాత మెంతులు అన్నీ వేగిన తర్వాత అన్నీ వేగిపోయిన తర్వాత పచ్చడిలోకి వేసేసాను. నా వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే ఖచ్చితంగా కొంచెం ఖచ్చితంగా కాదు కదా ఫ్రెండ్స్, మీకు నచ్చితే మాత్రం ఒక లైక్, కామెంట్ చేయండి. వేరే మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. పక్కన బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ కొట్టండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సబ్ చేసుకోండి మీకు నచ్చితేనే. లైక్ కూడా మీకు నచ్చితేనే ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే లైక్ ఇవ్వటం వల్ల ఐఫై వస్తుందంట. మీకు నచ్చితేనే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. మీ కామెంట్ నేను ఖచ్చితంగా చూస్తాను. నేను ఎక్కువ చదువుకోలేదు కాబట్టి మీకు ఇవ్వలేకపోతున్నా రిప్లై. తర్వాత ప్లేట్లో అన్నం పెట్టుకున్నాను, పప్పు చేశాను. పప్పు అప్పటికప్పుడు ఆవ ముక్కల పచ్చడి చూ తిని చూడండి. కొంచెం నెయ్యి వేసుకోండి, ఎక్సలెంట్, ముద్ద కూడా వదలరు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. గిన్నె లాగిచ్చేస్తారు, అంత టేస్ట్ ఉంటుంది. పప్పు, ముక్కల పచ్చడి, నెయ్యి, మొత్తం మూడు కాంబినేషన్ చూడండి. నచ్చిందంటే ఒక లైక్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరికొత్త వీడియోతో వస్తాను ఫ్రెండ్స్. Bye friends.